వారు నడుచుకున్న త్రోవలు వంకరివి, వారు కుటిల వర్తనలు. అలాగే యెషయా యాభై తొమ్మిది ఎనిమిది చదవండి. యెషయా యాభై తొమ్మిది ఎనిమిది. శాంతవర్తనమును వారు ఎరగరు, వారి నడవడులలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకునుచున్నారు, వాటిలో నడుచువారు వాటిలో నడుచువాడు ఎవడును శాంతి పొందడు. గమనించాలి, వంకర త్రోవలు కల్పించుకునేటటువంటి మనుషులు మనం. ఒక పని చేయాలన్నా, ఒక కార్యం చేయాలన్నా దాన్ని మంచిగా చేయాలని అనుకోవడం కన్నా దానికి మనం ఏం కల్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం చెప్పండి? వంకరతనాన్ని కల్పించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఈరోజు మనం మనుషులు చేసే ఏ పనులైనా మీరు గమనించండి, అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, వ్యవసాయమైనా, లేకపోతే ఏ రంగమైనా, ఏ పనైనా, ఏ కష్టమైనా, ఏమండి మనిషి అందులో నైపుణ్యతను చూపిస్తాడు, అందులో తన కష్టాన్ని చూపిస్తాడు, అందులో తను పడాల్సిన ప్రయాస పడతాడు. కానీ ఎక్కడో చోట ఏదో ఒక రీతిలో దాంట్లో ఏం చూపిస్తాడంటే వంక్రతనాన్ని చూపిస్తాడు. హల్లెలూయా. తన బుద్ధిని అక్కడ చూపిస్తాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు ఏం కలిగి ఉన్నప్పటికీ కూడా వారు ఏం పొందలేరంటండి? శాంతి పొందలేరంట, సమాధానాన్ని పొందలేరంట. ఇకపోతే ఐదవ విషయం ఏంటంటే